అందరికీ నమస్కారం అండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఎంచేతంటే 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ ఇక్కడ రెండవ స్థానంలో ఉంది. అప్పటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తోట త్రిమూర్తులు కేవలం 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అంటే 5,000 పైచిలుకు మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వేణుగోపాలకృష్ణ గెలిచారు. అంటే దీనికి కారణం జనసేన ఓట్ల చీలిక వల్లే. దాదాపుగా 25,000 సుమారు ఓట్లు జనసేనకు పడటం వల్ల 2019లో తోట త్రిమూర్తులు గారు ఓడిపోవడం జరిగింది. సో అంత బలంగా ఉన్నటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో జనసేన అంత బలంగా ఉన్న సమయంలో మరి పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సభ ఇక్కడ పెట్టడం కేవలం 3 నిమిషాలు మాత్రమే ఆయన మాట్లాడటం వల్ల జన సైనికులు కాస్త అసంతృప్తికి గురైన సందర్భం ఇక్కడ కనపడతా ఉంది. ఎంచేతంటే నిన్న సాయంత్రం 6 గంటలకి ద్రాక్షారామ బోస్వామి సెంటర్లో పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ ఉంటుందని చెప్పేసి అనౌన్స్ చేశారు. 6 గంటలకి మీటింగ్ ప్రారంభమవుతుంది. రోడ్ షో మీద ఆయన బహిరంగ సభలో రోడ్ షో వ్యాన్ పైన ఉండి మాట్లాడతారని చెప్పేసి అంటే ramachandrapuram mandapeta నియోజకవర్గానికి చెందినటువంటి జన సైనికులు భారీ సంఖ్యలో అక్కడ మోహరించారు. ట్రాఫిక్ని కూడా మళ్లించారు. పోలీసు వారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. బోస్వామి సెంటర్లో కొన్ని వేల మందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పవన్ కళ్యాణ్ ప్రసంగం వినే సమయంలో వాళ్ళు ఎటువంటి ఇతరత్ర అల్లర్లు అది చేయకుండా ఉండటం కోసం అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేశారు. పాపం జన సైనికులు కూడా చాలా క్రమశిక్షణగా 5:30కే మీటింగ్ వచ్చేశారు. పవన్ కళ్యాణ్ గారి కోసం వాళ్ళు వేచి చూస్తూ వేచి చూస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు టీడీపీ వాళ్ళు వచ్చారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా వచ్చారు. అయితే 6 గంటలకు వస్తా అని చెప్పేసి ఆయన 9:50 నిమిషాలకు అక్కడ వచ్చారు. కేవలం 10 నిమిషాలు, 10 అవనాకి 10 నిమిషాలు మాత్రం ఉంది. 10 అయిన తర్వాత ఎలక్షన్ కోడ్ నిబంధన ప్రకారం ఆయన ఎన్నికల ప్రచారం చేయడానికి వీల్లేదు కాబట్టి 10 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఆయన వచ్చిన వెంటనే ఆయన ఒకటే చెప్పారు, రామచంద్రపురం యాక్చువల్లీ జనసేనకి మేము సీట్ ఇవ్వాలి, కాకపోతే పొత్తు ధర్మంలో భాగంగా మేము తెలుగుదేశం పార్టీకి సీట్ ఇచ్చేస్తున్నాం కాబట్టి, సీట్ ఇచ్చేసాం కాబట్టి జన సైనికులందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాసంశెట్టి సుభాష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అన్నారు. అదేవిధంగా పక్కనే నిలబడినటువంటి ఎంపీ హరీష్ చెయ్యి చూపిస్తూ మన బాలయ్య గారి అబ్బాయి ఎంపీ అభ్యర్థి హరీష్ను కూడా గెలిపించాలని చెప్పేసి ఆయన లాస్ట్లో ముక్తసరిగా చెప్పారు. అది కూడా హరీష్ గారు తన సెల్ ఫోన్లో చూపిస్తే ఆయన గుర్తొచ్చి ఈ రెండు పేర్లు చెప్పడం జరిగింది. అది ఒకటి. రెండు, ఇంకొక ఏంటంటే ఆయన రామచంద్రపురం నియోజకవర్గం వచ్చినప్పుడు ఇక్కడ నాయకులు విమర్శించలేదు. అతను పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని విమర్శించలేదు.
ఒకప్పుడు కొట్టుకున్నారు, ఇప్పుడు కలిసిపోయారు ఇండైరెక్ట్గా అన్నారే కానీ ఇక్కడ ఏమీ విమర్శించలేదు. గత 2019 నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే రామచంద్రపురం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేదు. మంత్రిగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇక్కడ ప్రాతినిధ్యం వచ్చినప్పుడు రహదారులను పట్టించుకోలేదు, సాగునీరుని పట్టించుకోలేదు, తాగునీరు పట్టించుకోలేదు. మరి ముఖ్యంగా రైతు వారీగా చూసుకుంటే డ్రైన్స్ చాలా సమస్యగా ఉన్నాయి. ఇక్కడ కుయ్యేరు నుంచి గొల్లపల్లి దాకా 14 కిలోమీటర్ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. నిధులు మంజూరు అని చెప్పేసి తవ్వేసి వదిలేశారు. ఎన్నో యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అనేక రోడ్స్, అలాగే తాళ్ళరేవు నుంచి కాజులూరు వెళ్ళే రోడ్డు 2 కిలోమీటర్లు వేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. పంట కాలువల సమస్య ఉంది, లాకుల సమస్య ఉంది, రక్షిత మంచినీటి పథకాల సమస్య ఉంది, ఇంకా చాలా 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 సమస్య ఉంది. విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నిటికీ సమస్యలు ఉన్నాయి. ఆయన ఏ సమస్యను కూడా ఇక్కడ ఎత్తుకోలేదు. నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి, మా క్యాండిడేట్ నగ్గితే మేము ఈ విధంగా చేస్తామని చెప్పేసి ఆయన ఇక్కడ సమస్యలు అసలు ప్రస్తావన తీసుకురాలేదు. దీంతోపాటు ఆయన ఇక్కడ నాయకుల గురించి కూడా మాట్లాడలేదు. ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో పిల్లి సుభాష్ చంద్రబోస్ అంటే వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2 క్యాడర్లో ఉన్న వ్యక్తి, అతని కుమారుడు ఇక్కడ క్యాండిడేట్గా ఉన్నప్పుడు బోస్ గారి గురించి కానీ అతని కుమారుడు గురించి కానీ ఆయన ఏమీ మాట్లాడలేదు. ఆయన కనీస కామెంట్ కూడా చేయలేదు. ఇది కూడా జన సైనికులు టీడీపీలో కూడా కాస్త అసంతృప్తి కలిగించే అంశంగా మారింది. ఇంకోటి ఏంటంటే పక్కనే నిలబడి ఉన్నటువంటి మండపేట అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఇతను మాట్లాడుతున్న సమయంలో అతను మర్చిపోతే అతను ముందుకెళ్ళి చూపెట్టుకున్నారు, సార్ నా గురించి చెప్పండి ఏదో చెప్పినట్టు సైగా చేస్తే ఇతను వెంటనే మండపేట కూటమి అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కూడా గెలిపించండి అని చెప్పేసి ఆగిపోయారు. కానీ అక్కడ మండపేట గురించి కూడా ఆయన ఏం చెప్పలేదు. మండపేట వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు గారిని గురించి కూడా ఆయన ఎటువంటి విమర్శలు చేయలేదు అతను. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క స్పీచు, మరి ఆయన ఎంత ఫోర్స్, ఆయన అలసి సొలసి వచ్చి రావచ్చు ఇక్కడికి, ఆయన స్పీచు పెద్దగా ఆకట్టుకోలేదని చెప్పాలి. జన సైనికుల్లో కాస్త ఇబ్బంది కలిగింది. అయితే ఫైనల్గా ఆయన ఏమన్నారంటే, నేనే అసంతృప్తిగా ఉన్నాను, నాకు భ్రమ తీరలేదు, రామచంద్రపురంలో నేను 45 నిమిషాలు గంట ఇక్కడ ఉండాలి, ఇక్కడ మండపేటలోని ఉండి మాట్లాడాలి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుందని చెప్పేసి అన్నారు. నేను మరొకసారి ఈ నియోజకవర్గానికి వస్తాను, అంతసేపు టైం కేటాయిస్తాను, అంతసేపు మాట్లాడతాను చెప్పి మాట ఇచ్చి వెళ్ళాడు ఆయన. కాబట్టి దీని వాళ్ళు శాంతించారు. సో వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా 18 రోజులు సమయం ఉంది కాబట్టి మరి 18 రోజుల్లో ఆయన అన్న మాట ప్రకారం ఇంకొకసారి వచ్చి ఆయన గంట సేపు మాట్లాడి మనం ఏదైతే ఈ సమస్యలు ఈ వ్యవహారాలు ఇట్టుకున్నా ఇవన్నీ ఆయన ప్రస్తావిస్తే ఇక్కడ జనసేన మరింత ఊపు వచ్చి టీడీపీ కూడా మరింత ఊపు పెరిగి మరి ఈ అభ్యర్థి గెలుపు కోసం గట్టిగా కృషి చేస్తారనేది మనకు అర్థమవుతుంది. లేకపోతే ఆయన ఇక్కడిది ఇలాగ మర్చిపోతే రేపో మాపో జగన్ వస్తాడు, అతను చక్కగా అతని కార్యక్రమం అతను చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి రేపొద్దున ఎలక్షన్ చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
సో ఏది ఏమైనా చాలా రోజు నుంచి నిరీక్షిస్తూ ఉన్నారు జన సైనికులు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు. ఎంచేతంటే ఇక్కడ ఒక బీసీ వ్యక్తికి టీడీపీ కూటమి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్కి సీట్ ఇచ్చాం కాబట్టి మరి ఇతనికి కాపు సామాజిక వర్గం 100% పనిచేయాలంటే పవన్ కళ్యాణ్ మీటింగ్ ఒకసారి జరగాలి. జరిగిన తర్వాత ఇక్కడ సమీకరణలు మారతాయని చెప్పేసి వాళ్ళు చాలా బలంగా నమ్ముతూ వచ్చారు. మరి వాళ్ళ నమ్మకానికి అనుగుణంగానే ఈయన 6 గంటలకి సమయం ఇస్తారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. 6 అంటే కనీసం 7, 7:30 దాకా ఇక్కడ రామచంద్రపురం 2 చోట్ల మాట్లాడిన బోల్డ్ సమయం ఉందనుకున్నారు. కానీ అది జరగలేదు. ఆయన రావటం రావటమే 10 నిమిషాలు తక్కువ 10కి ఇక్కడ వచ్చారు. ఏదో సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోవటం వల్ల అటు మండపేట జన సైనికులు, ఇటు రామచంద్రపురం జన సైనికులు కూడా కాస్త అసంతృప్తికి లోనైన పరిస్థితి కనపడుతూ ఉంది. చూద్దాం, ఆయన మరొకసారి వచ్చి మాట్లాడితే మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ సమీకరణాలు మారే అవకాశం ఉంది. మరొకసారి రాకపోయినా కూడా సమీకరణాలు మారుతాయి. మరి ఇతను పవన్ కళ్యాణ్ రాక, పిలుపు, ఆయన యొక్క ఏదైతే ప్రసంగం ఉందో ఇది మరి ఎంతవరకు బలం చేకూరుతుంది, అభ్యర్థి ఎంతవరకు ముందుకెళ్తాడనేది మనం వేచి చూద్దాం. Thank you.